హలో, నేను మీ సిఎస్ రావు. chandrababu నాయుడు గారు కూటమి కారణంగానే గెలిచారు, లేదంటే ఆయన అధికారంలోకి రారు. ఇది తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఇటీవల కాలంలో చేసినటువంటి వ్యాఖ్య. ఎన్డీఏ కూటమి రూపంలో తెలంగాణలోకి ఎంటర్ కాబోతున్నారు, తెలంగాణని కాపాడటానికి నేనున్నాను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. గుంటనక్కలు వస్తున్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు kcr గారు. ఎందుకంత భయం kcr గారికి? ప్రజాస్వామ్యంలో ఏ రాష్ట్రంలోనైనా ఎవరైనా పోటీ చేయొచ్చు అని చెప్పి చెప్పిందే kcr గారు. దేశకీ నేత అంటే హోర్డింగ్స్ పెట్టుకొని అన్ని రాష్ట్రాలకు వెళ్ళారు. మరి ఆ రాష్ట్రాల వాళ్ళు గుంటనక్క వచ్చిందని చెప్పేసి వాళ్ళు అనుకోరా? మరి అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు kcr గారు అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్నాను, పుస్తకాలు చదివి అని చెప్పేటువంటి kcr గారు తెలంగాణకి chandrababu నాయుడు గారు వస్తున్నారు, వచ్చే అవకాశం ఉంది అని చెప్పి సంకేతాలు రాగానే ఎందుకంత హైరాణ పడిపోతున్నారు? దానికి కారణాలు ఉన్నాయా అనే దాని మీద మనం విశ్లేషించుకుంటే కనుక ఖచ్చితంగా chandrababu నాయుడు గారు తెలంగాణలో ఎంటర్ అయితే brs పార్టీ పరిస్థితి ఏంటి అనే దాని మీద మనం ఒక ప్రశ్న వేసుకుంటే వచ్చేటువంటి సమాధానం brs పార్టీ ఖాళీ అయ్యే అవకాశం ఉంది అని ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కొంతమంది చెప్తున్నారు, నేను కాదు. కానీ కారణం ఏంటంటే లోక్సభ ఎన్నికల సందర్భంగా 2024లో brs పార్టీకి వచ్చినటువంటి ఓట్ బ్యాంకు 18. అంతకు ముందు 2023 డిసెంబర్లో జరిగినట్టు అసెంబ్లీ ఎన్నికల్లో చాలా వరకు కొంతమేరకు ఆయన ప్రతిపక్ష నేతగా నిలబడగలిగారు, గౌరవప్రదమైనటువంటి ఓట్ బ్యాంకును సంపాదించుకోగలిగారు. మరి 2024 లోక్సభ ఎన్నికలు వచ్చే నాటికి ఆయనకి దారుణంగా పర్సంటేజ్ పడిపోయింది. 2024 ఎన్నికల్లో తన శిష్యుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే ఆంధ్రప్రదేశ్లో గెలిపించుకోవాలనే ప్రయత్నం చేశారు. సరిగ్గా పోలింగ్కి 4 రోజుల ముందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి తాను ఒక సర్వే చేశాను, ఆ సర్వే ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు రెండోసారి ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. 2019 ఎన్నికల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి chandrababu నాయుడు గారి యొక్క శైలి ఎలా ఉంటుందో, chandrababu నాయుడు గారి మీద రకరకాల కామెంట్లు చేసి the dirtiest politician in the country అంటూ ఆయన మాట్లాడారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో సామదాన భేద దండోపాయాలన్నింటినీ కూడా ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే గెలిపించేటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానని చెప్పి చెప్పాడు, నిజంగానే ఇచ్చారు.
ఆ రోజున మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ యాదవ్ గారిని పంపించారు, అలాగే శ్రీనివాస్ గౌడ్ గారిని అక్కడ పంపించారు, వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమందిని పంపించారు ఆంధ్రప్రదేశ్కి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా గెలిపించాలని చెప్పి. గెలిచిన తర్వాత చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే kcr గారు ఇద్దరు ఆంధ్రప్రదేశ్ని చీల్చి చెండాడారు అనేటువంటి అభిప్రాయానికి ఆంధ్రప్రదేశ్ సమాజం వచ్చింది 2024 ఎన్నికల నాటికి. అందుకే kcr గారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా 2024 ఎన్నికలకు ముందు ప్రెస్ మీట్ పెట్టి తన సర్వే ప్రకారం గెలుస్తాడు రెండోసారి అని చెప్పి చెప్పగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ సమాజం పూర్తిగా తిరగబడింది. కేవలం 11 స్థానాలకే జగన్మోహన్ రెడ్డి గారిని పరిమితం చేసింది. సో కాబట్టి అన్ని వేళలా ఒకే రకంగా ఉండవు పరిస్థితులు. ఎన్డీఏ కూటమి తెలంగాణలో పోటీ చేస్తే అప్పుడు chandrababu నాయుడు గారి యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది తెలంగాణలో. దానికి కారణం ఏంటంటే, నేను ఒక ఆధారంతో సహా చెప్తున్నాను. నేను chandrababu నాయుడు గారు తెలంగాణకి ఎంత చేశారు అనేది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారు 95లో ముఖ్యమంత్రి అయ్యారు. 95లో ఆయన ముఖ్యమంత్రి అయ్యి 2004 వరకు ఉన్నారు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలను కనుక అధ్యయనం చేస్తే తెలంగాణకి ఎంత చేశారు, ఆంధ్రప్రదేశ్కి ఎంత చేశారు అనేది ఇప్పుడు మనం లెక్కేస్తే అర్థమవుతుంది. తలసరి ఆదాయం దేశంలోనే నెంబర్ 1 తెలంగాణ ఉంది. దానికి కారణం chandrababu నాయుడు గారు 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి 2020 బీజం. ఇది ఏ ఆర్థికవేత్తను అడిగినా చెప్తారు. కేటీఆర్ గారే పరోక్షంగా అనేక సందర్భాల్లో ఒప్పుకున్నారు, రాజకీయంగా విభేదించవచ్చు కానీ chandrababu నాయుడు గారిని ఆయన విజన్ని తప్పు పట్టలేము అని చెప్పి ఆయనే ప్రస్తావించారు. రాజకీయంగా అనేక సందర్భాల్లో మభ్యపెట్టచ్చు ప్రజల్ని భావోద్వేగాలకు గురి చేసి ఓట్లు వేయించుకోవచ్చు, సెంటిమెంట్ని ప్రత్యేక రాష్ట్రాన్ని ఉపయోగించుకొని లబ్ధి పొందొచ్చు. కానీ ఎల్లవేళలా అది సాధ్యం కాదని చెప్పి 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలంగాణ సమాజం చెప్పింది. మరి chandrababu నాయుడు గారు ఏం చేశారు అని అంటే, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్తో కూడినటువంటి తెలంగాణ రెవెన్యూ కేవలం 39%, 39 to 40%. Andhra Pradesh revenue 60%. మరి chandrababu నాయుడు గారు 2024లో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయిన నాటికి ఎంతో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఆల్మోస్ట్ 49 పడిపోయింది. తెలంగాణ రెవెన్యూ ఎంతో తెలుసా? హైదరాబాద్తో కూడిన తెలంగాణ 51% నుంచి 52% ఉంది. ఇది లెక్కలు ఇవి. మరి ఎవరికి ప్రాధాన్యత ఇచ్చినట్టు chandrababu నాయుడు గారు? తెలంగాణకి ఇచ్చారా లేదా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారా? ఈ ప్రశ్న వేస్తే కొంతమంది ఏమంటారు, హైదరాబాద్ని డెవలప్ చేసుకున్నారు ఆయన సొంత సామాజిక వర్గం కోసం అని చెప్పేసి విమర్శ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు సొంత సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ఉన్నారు హైదరాబాద్లో, తెలంగాణలో? ఇప్పుడు లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరు? తెలంగాణలో ఎకరా అమ్మితే 30 నుంచి 100 కోట్లు వస్తుంటే ఎవరి భూములకు వస్తున్నాయి? ఇదంతా ప్రజలకు తెలియదా? తెలుసుకున్నారు. అదే భయం kcr గారికి. chandrababu నాయుడు గారు ఎంటర్ అయితే ప్రజలు తిరగబడేటువంటి అవకాశం ఉంది. బీసీ సామాజిక వర్గం కంప్లీట్గా chandrababu నాయుడు గారితో ర్యాలీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బీసీలకి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. అప్పటి వరకు పటేల్ పట్వారీ వ్యవస్థల కింద నలిగిపోయామని చెప్పి బీసీ నేతలే చెప్తూ ఉంటారు అనేక వేదికల మీద. సో ఇవన్నీ బయటకు వస్తాయి, అసలు నిజాలు తెలంగాణ సమాజం తెలుసుకుంటుంది. కాబట్టి chandrababu నాయుడు గారు వస్తే ఏమవుతుందో ఆయనకి తెలుసు కాబట్టి ఆందోళన చెందుతున్నారు. అందుకే chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళా మాట్లాడుతూ ఇప్పుడు chandrababu నాయుడు గారు రాబోతున్నారు, గుంట నక్కలు వస్తున్నాయి తెలంగాణ సంపద కోసం అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. కేవలం రాజకీయపరమైనటువంటి యాంగిల్లోనే మాట్లాడుతూ ఆయన chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తున్నారు. chandrababu నాయుడు గారు ఇప్పుడు కనుక వస్తే, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తే brs పార్టీ 18% ఉన్నటువంటి ఓట్ బ్యాంకు మరింత పోయేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఆ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు పొలోమని తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. chandrababu నాయుడు గారు ఈ మధ్యకాలంలో హైదరాబాద్ వస్తే కొంతమంది డైరెక్ట్గా కలిస్తే మరి కొంతమంది పరోక్షంగా టచ్లో ఉన్నారు brs పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు. కారణం brs పార్టీ మొత్తం 99% ఇంక్లూడింగ్ kcr Telugu Desam పార్టీ నుంచి వెళ్ళి పార్టీ పెట్టుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. అది జరుగుతుంది అని గ్రహించి kcr గారు chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు అనేటువంటి అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. మరి దీంట్లో వాస్తవం ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.